Hi guys, welcome back to my channel. ఈరోజు వీడియోలో వినాయకునికి ఇష్టమైన undralla payasam టేస్టీగా ఎలా చేయాలో మీకు చూపించబోతున్నాను. ఫస్ట్ ఒక బౌల్లో రెండు స్పూన్ల పచ్చిశనగపప్పును తీసుకొని వాటర్ వేసి ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని రెండు స్పూన్ల నెయ్యి వేసి నెయ్యి కరిగాక డ్రై ఫ్రూట్స్ వేసి ఫ్రై చేసుకోండి. నేను ఇక్కడ కొంచెం పచ్చి కొబ్బరి ముక్కలు కూడా తీసుకున్నాను. ఇవి ఫ్రై అయ్యాక పక్కన పెట్టుకొని అదే బౌల్లో ఒకటిన్నర కప్పు వాటర్ వేసి చిటికెడు ఉప్పు మరియు నానబెట్టుకున్న శనగపప్పులో సగం శనగపప్పు, ఒక స్పూన్ బెల్లం వేసి మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత పప్పు కొంచెం ఉడుకుతుంది. అప్పుడు మూత తీసి ఒక కప్పు బియ్యం పిండి వేసుకొని కలుపుకోవాలి. ఈ పిండిని లో ఫ్లేమ్లోనే కలుపుతూ ఉడికించుకోవాలి. పిండి కొంచెం దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. పిండి చల్లారాక చేతితో ప్రెస్ చేస్తూ ఇలా ఒక ముద్దలా చేసుకోండి. నేను ఇక్కడ పొడి బియ్యం పిండిని తీసుకున్నాను. వీలైతే మీరు తడి బియ్యం పిండితో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు పొడి బియ్యం పిండిని పక్కన పెట్టుకొని ఉండ్రాలలా చేసుకోండి. మొత్తం పిండిని కూడా ఇలా ఉండ్రాలలా చేసుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం పిండిని ఒక బౌల్లో వేసి ఒక కప్పు వాటర్ వేసి ఇలా పేస్ట్లా చేసుకోండి. ఉండ్రాళ్ళలో శనగపప్పు వేయడం వలన undrallu గుల్లగా టేస్టీగా వస్తాయి. ఇప్పుడు స్టవ్ పైన ఒక బౌల్ పెట్టుకొని రెండు కప్పుల వాటర్ వేసి ఒక కప్పు తురిమిన బెల్లం, మిగిలిన నానబెట్టిన శనగపప్పును వేసి లో ఫ్లేమ్లో ఐదు నిమిషాల పాటు ఉడికించాలి. బెల్లం వద్దనుకుంటే మీరు బెల్లం బదులుగా చక్కెర కూడా తీసుకోవచ్చు. ఐదు నిమిషాల తర్వాత శనగపప్పు కొంచెం ఉడుకుతుంది. అప్పుడు మనం తయారు చేసుకున్న ఉండ్రాళ్ళను వేసి జాగ్రత్తగా కలుపుకోవాలి. ఈ ఉండ్రాళ్ళను ఐదు నుంచి పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. పది నిమిషాల తర్వాత ఈ undrallu కొంచెం గట్టిపడతాయి. అప్పుడు దంచుకున్న ఒక యాలకును మరియు మనం కలుపుకున్న బియ్యం పిండిని కూడా వేసి కలుపుకోండి. ఇలా బియ్యం పిండిని వాటర్లో కలిపి వేయడం వలన payasam చిక్కబడుతుంది మరియు టేస్టీగా ఉంటుంది. ఐదు నిమిషాల తర్వాత ఈ payasam కొంచెం చిక్కబడుతుంది. అప్పుడు ఈ undrallu ఉడికాయా లేదా చూడడానికి ఒక స్పూన్ తీసుకొని ఇలా మధ్యలోకి కట్ చేసి చూస్తే తెలిసిపోతుంది. undrallu ఉడికాక స్టవ్ ఆఫ్ చేసి payasam పూర్తిగా చల్లబడే వరకు పక్కన పెట్టుకోవాలి. payasam వేడిగా ఉన్నప్పుడు పాలు కలిపితే పాలు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత దీనిలో ఒక కప్పు చల్లని పాలను వేసి కలుపుకోవాలి. పాలు పూర్తిగా payasam లో కలిసేంత వరకు కలుపుకొని చివరలో మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకుంటే వినాయకునికి ఇష్టమైన undralla payasam రెడీ అయిపోతుంది. ఈ undralla payasam బెల్లంతో చేస్తున్నాం కాబట్టి ఎవరైనా తినొచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.